ಸ್ನಾನ ಮಾಡಿಸ್ತಾ ಪಾಪುಗೆ ಹೆಂಗೆ ಮಾಡಿಸ್ತೆ ಸ್ನಾನ ಸ್ನಾನ ಹೆಂಗ್ ಮಾಡಿಸ್ತೆ ಪಾಪುಗೆ ಹಿಂಗೆ ಮಾಡಿಸಿದ್ರಾ ಬ್ರಷ್ ಹೆಂಗ್ ಮಾಡ್ಸಿದ್ರಿ ಸೋಪ್ ಹಚ್ಚು ಸೋಪ್ ಹಚ್ಚು ಪಾಪುಗೆ అయితా స్నానా పాపు దో స్నానా టవా లోర్సు పాపు పాపన టవా లా దా చిను అయితు క్రిమ అచ్చి పాపు గే పొడా ಅಯ್ಯೋ ನಾನು ಹಂಗಾಗ್ತೀನ ನಿನಗೆ ಆಯ್ತು ಬೊಟ್ಟ ಇಡಿ ಪಾಪು ಇಟ್ಕೊಂಡಿದ್ಯಾ ಬೊಟ್ಟು ಅಯ್ಯೋ ಸಲ ಇಡು ಆಯ್ತು ಲಿಫ್ಟಿಗ್ ಹಚ್ಚ ಲಿಫ್ಟಿಗೂ ಹಚ್ಕೊಂಡಿತಾ

ಜುಟ್ಟು ಹ್ಞೂ ಆಯಿತು ಪಾಪು ಊಟ ಮಾಡಿಸು ಊಟ ಮಾಡಿಸು ಪಾಪುಗೆ ಊಟ ಮಾಡು ನಾನು ಊಟ ಮಾಡು ಪಾಪು ಊಟ ಮಾಡು ಪಾಪು పాప ఒన్ పప్పి కొడుచిన హళ్ళు బేడ సుమ్నే ఇరు పప్పు అంతే హేళు పప్పు హళ్ళు బేడ అంతే హేళు ఏనాయ్తు ఏన్ మాడ్తు హంగంద్రేను ಕಚ್ಚುತ್ತಾ ಪಾಪು ನಿನಗೆ ಹೌದಾ ಪಾಪ ಬೇರೆ ಇದೆಯಾ ಸ್ಲಿಪ್ಪರ್ ಬೇರೆ ಹಾಕ್ತೀರಾ ఎరడు కాలు ఒక్కాయాక్తిల్వా అయ్యో దొడ్డద్ తగబన్ బిడ్దయా అది సైజు చిక్కు తగ్బర్ బితు అప్పంవ ఫోన్ అప్పం అల్ూ ఇల్ బి అూ ఇలా పప్పు ఫోన్ అప్ప తగోబన్ని పాపు స్లిప్పర్ అంతు అప్పా పొన్ జొతే స్లిప్పర్ తగోబన్ని అంతు అది చనగిల్వా అదే ఇలా మే పేక ఇవగా తగబర కళు పప్పు

పాప చిను చీను పాప అల్తైతే నోడు

చెరి సుమ్మ ఎరు చెరియను సుమ్మ ఎరు చెరియను క్యాట్ ఎంగ్ సౌండ్ మాడితే పాపు ఎల్లి నోడు పాపు చిను పాపును ఉందే బిట్టు ఒకిది ఎలా పాపు ಕೊಡು ನನ್ನ ಪಾಪು ಅದು ನನ್ನ ಪಾಪು ನನ್ನ ಪಾಪು ಅದು ನಿಂದು ಯಾರು ಹೇಳಿದ್ದು ನಾನು ಕೊಡ್ಸಿದ್ದು ಕೊಡು ಅದನ್ನ నంగ ఇ అదే అదే పాప బడు బా పప్పు కొడు నూ నన్న పాప కొడు కొడు కోకా.